Okay sir, okay okay.
बाजू ताम खाने से हाँ, उधर उधर झंडा पार्किंग पीछे।
నువ్వు సెల్లు కింద.
అది ఎట్లా బైపాస్ అది మనకు. సో అది Atmakur Nandyal రోడ్ నుంచి ఎంట్రీ ఈ రోడ్ యాక్చువల్గా బైపాస్ కాదు, ఒరిజినల్ రోడ్డు. ఇప్పుడు
हमारे भाइयों से दरखास्त है आने।
कलेक्टर साहब को भी अच्छा मौका कलेक्टर साहब को, because आपको तो उर्दू लैंग्वेज नहीं आती, समझते हो? Can understand मा? बिल्कुल नहीं। और हिंदी उर्दू नथिंग बट।
ధన్యవాదాలు తెలియజేస్తున్నా. అన్న నమస్తే. ఈరోజు అసలు ఇజ్తెమా యొక్క ముఖ్య ఉద్దేశం దేశంలో కానీ రాష్ట్ర
మేడం. స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు మైనార్టీస్ కోసము గతంలో ఎప్పుడు కూడా చేయని కాంగ్రెస్ పార్టీ తెలుగుదేశం పార్టీ వచ్చినాకనే మన రాష్ట్రంలో ఉమ్మడి రాష్ట్రం కలిసి ఉన్నప్పుడు మైనార్టీస్కి అత్యంత వెనుకబడిన వాళ్ళని చాలా ప్రాధాన్యం ఇస్తూ చాలా మంచి కార్యక్రమాలు మీరు చేసుకుంటూ వచ్చినారు రామారావు. దాన్ని చంద్రబాబు నాయుడు గారు కూడా కంటిన్యూ చేసినారు. గతంలో మైనార్టీస్ ఎవరైనా హజ్ యాత్రకు పోవాలంటే బాంబే అన్న పోవాలా, ఢిల్లీ పోవాలా, అంతేనా? సబ్సిడీ లేదు అనే ఉద్దేశంతోనే ముఖ్యమంత్రి గారిని కలుస్తాం. వీళ్ళు అమౌంట్ కూడా చెప్పలేదు మాకు, ఇంత అవుతుంది ఇంత అవుతుంది కూడా చెప్పలేదు వాస్తవంగా. ఫరూక్ అన్న చెప్తే మేము అన్న ఒక కోటి కోటిన్నర ఖచ్చితంగా కావాల్సి వస్తుంది. మన వాళ్ళు అడిగింది ముప్పై నాలుగు లక్షలు ఇస్తే చాలంటున్నారు. ఇది ముప్పై నాలుగు లక్షలతో అయ్యే పని కాదు. ఇది డిపార్ట్మెంట్కు మీ కరెంటు బిల్లే వస్తుంది యాభై అరవై లక్షలు. సో అప్పుడు ఫరూక్ అన్నతో మాట్లాడి సాయం సీఎం గారిని కలిసారని మొన్న అసెంబ్లీ ఉన్నప్పుడు కూడా సార్ బిజీగా ఉంటే కూడా.
చెప్పారు ఇస్తేమా అన్నది ఫర్ ప్రమోషన్ కార్యక్రమం చేస్తున్నాము అని. చాలా సంతోషం, ఇంత మంచి కార్యక్రమం మన జిల్లాలో Atmakur లో జరగడం. గౌరవ మినిస్టర్ గారు, ఎమ్మెల్యే గారు ఇస్తేమా కార్యక్రమం గురించి చెప్పడం జరిగింది. అలాగే డిస్ట్రిక్ట్ వైపు నుంచి ఎటువంటి సపోర్ట్ అందించాలన్నది కూడా డిస్కస్ చేయడం జరిగింది. ఎస్పీ గారు చెప్పారు ఎటువంటి ట్రాఫిక్ ఇష్యూ లేకుండా, అలాగే ప్రోగ్రామ్ చాలా స్మూత్గా రన్ అవ్వడానికి ఏమేం సపోర్ట్ కావాలో అంతా ఎస్పీ గారు చూసుకుంటారు. ఇక్కడ ఎస్పీడీసీఎల్ ఎస్సీ గారు కూడా వచ్చారు. మీకు పవర్ సప్లై గురించి కానీ ఫర్దర్ లైటింగ్ ఫెసిలిటీకి అండ్ రెగ్యులర్గా వాటర్ మీరు కాళ్ళు కడుక్కుని అక్కడ ప్రేయర్స్కి అటెండ్ అవ్వడానికి, లేదంటే టాయిలెట్స్.
సైట్ చూపించినారు. మూడు వందల ఎకరాల స్థలం చేసి సేకరించినారు.
కింద పెట్టండి, ఇలా అర్థం అవడం లేదు.
ప్రార్థన చేసుకోవడానికి వేరే, పార్కింగ్ వేరే, తర్వాత టాయిలెట్స్, తర్వాత ఈ భోజనశాలలు ఏర్పాటు చేసుకోవడానికి పెట్టారు. చాలా పెద్ద ఎత్తున ఇస్తేమా చెప్తా ఉంది. మరి రాజశేఖర రెడ్డి గారు అన్ని కూడా పర్యవేక్షణ చేస్తారు. ఈరోజు కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని, జిల్లా అధికారులందరూ కూడా రావడం జరిగింది. దీని ప్రీ ఇవాళ కంప్లీట్ కాదు, ఇలా ప్రీ అంతే. సమావేశం అమౌంట్ చెప్తారు అది. కాబట్టి ఈడ జరగాల్సింది మేజర్గా ఏంటంటే మీకు చాలా పని ఉంటుంది. ఎస్పీ గారికి పని ఎక్కువ ఉంటుంది. మేడం అంటే మేమంటే ప్రభుత్వం తరఫున ఫైనాన్స్ మేము చేస్తాము. కానీ ఇక్కడ ఉండే వాళ్ళు, వాళ్ళు లోకల్గా ఉండే వాళ్ళు ఎవరైతే ముస్లిం సోదరులు వారు రకాలు కమిటీ ఏర్పాటు చేసుకోవాలా, ఏ సైకిల్ మోటార్ లోపల పోవాలా, ఏ వెహికల్ లోపల పోవాలా వాళ్ళ వాళ్ళు నిర్ణయించుకోవాలా. అది వాళ్ళు ఎవరికి పాస్పోర్ట్ పాస్ ఇవ్వాలా, పాస్పోర్ట్ ఎవరు ఎవరు ఇవ్వాలో అది ఉంటాయి కదా వాళ్ళు, అది వాళ్ళు చూసుకోవాల్సింది. కానీ మా సంబంధం ఏదైనా ఇన్సిడెంట్ జరిగితే మళ్ళీ మీరు మా మీద రాస్తారు. కాబట్టి ఇక్కడ అన్ని సదుపాయాలు కూడా ఏర్పాటు చేస్తా ఉన్నాము. సర్వ సదుపాయాలతో ఇక్కడ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ప్రభుత్వం కూడా దాని వెనకాల ఉంది కాబట్టి ముఖ్యమంత్రి గారి సమ్మతితోనే ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం. రాజా గారు చాలా ఆతృతతో మన కౌన్సిల్ ఎస్పీ గారు కౌన్సిల్ సమావేశం ఉంది, పాపం నిలబడినాడు ఆయన. కానీ నేను కూడా చాలా ఫీల్ అయ్యాను, నువ్వేంది నిలబడమని చెప్పి మళ్ళీ పోయి సీఎం గారితో మాట్లాడాం, సీఎం గారిని కూడా మాట్లాడాం. మన కలెక్టర్ గారికి ఇన్స్ట్రక్షన్స్ కూడా వచ్చినాయి. మనం దీన్ని చాలా బాగా చేస్తాం. ఇక్కడ కూడా తక్కువ కాకుండా ప్రభుత్వం తరఫున మేజర్గా కరెంట్ బిల్లు అది ప్రభుత్వం తీసుకున్నాము. వాటర్ పైప్ లైన్స్ అవి ఉన్నాయి టెంపరీవి, అవన్నీ కూడా కలెక్టర్ గారు తీసుకుంటారు. సమావేశాలు మీటింగ్లు ఉంటే చిన్న చిన్న అధికారులు పిలిపించి మాట్లాడకూడదు. ఆర్ఎండ్బీ వాళ్ళతో పని ఉంది, ఆర్డబ్ల్యూఎస్ వాళ్ళతో ఏం పని ఉంది, మున్సిపల్ కమిషనర్తో ఏం పని ఉంది, అవన్నీ కలెక్టర్ గారు వారి టీంలో ఏర్పాటు చేసి వాళ్ళు చూసుకుంటారు. పోలీసులు గురించి లేదా ఇంకా ఎస్పీ గారు ఉన్నారు, అది చూసుకోవాలి. దాని గురించి ఆలోచన లేదు. మూడు వేల ఎకరాలు అంటే చాలా పెద్ద ఎత్తున వాళ్ళు రైతులకు డబ్బులు ఇచ్చి తీసుకున్నారు. మరి ఇక్కడ.